సంగారెడ్డి జిల్లా నందిగామ గ్రామంలో గ్రామ సర్పంచ్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ఇంటింటికి తిరుగుతూ అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. నందిగామ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పల్లె శ్రీశైలం యాదవ్ భారీ ర్యాలీగా ఎన్నికల ప్రచారం చేపట్టారు. తన రాజకీయ ఎదుగుదలకు గ్రామస్తుల సహకారం ఎంతో ఉందని, గతంలో తాను ఉప సర్పంచ్గా గ్రామాన్ని అభివృద్ధి చేసిన పేరు ఉందని సర్పంచ్ అభ్యర్థి పల్లె శ్రీశైలం అన్నారు. స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఆశీస్సులతో సీనియర్ నాయకుడు వెంకటరెడ్డి సహకారంతో భారీ మెజార్టీతో గెలుస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. గ్రామస్తులు లేడీ పర్స్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఆయన ఓటర్లను అభ్యర్థించారు.
శ్రీశైలం యాదవన్న వెంట తిరిగినోళ్ళురా, తడిబట్టల గొంతు కోసి అన్నకెదురు నిలిచరా, తడిబట్టల గొంతు కోసి అన్నకెదురు నిలిచరా. నందిగామ ప్రతి గడపకు సుట్టమైన వాడురా శ్రీశైలం యాదవంటే.
సాధించాలి. ఇదొక్కసారి లాస్ట్ అవకాశం, ఇదొక్కసారి చేయాలక్క. బావకు కూడా చెప్పు, కొడుకులకు చెప్పు. చిన్న కొడుకు అక్కడ లారీలో ఉంటాడా? సరే సరే. ఆయన
జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో నేను అభ్యర్థిగా నిలబడ్డాను. ఇక్కడ మేము ఇరవై ఏళ్ళ నుంచి ప్రజలలో పాల్గొంటూ ప్రతి పనికి ప్రతి దానికి గ్రామ పంచాయతీ గ్రామ గ్రామస్తులకు అందరికీ తెలుసు. మేము మా ఆశీర్వాదం వాళ్ళకి వాళ్ళకి ఏ పనున్నా మేము అర్ధరాత్రి పనిచేస్తామని వాళ్ళకి తెలుసు. వాళ్ళు గిట్ట మాకు మోసం చేయరు, మాకు న్యాయమే చేస్తారని మేము గిట్ట ఆశిస్తూ పరి ఇంటింటికి తిరిగి మేము అందరినీ మాకు ఓటేయాలని కోరుకుంటున్నాం.
మీరు స్థానికంగా ప్రచారం నుంచి
అంటే అందరూ మనకు ఎవరెవరికి నీకు గుర్తులేదా మీకు చేసిన పనులు, నువ్వు చేసిన పనులు అంటారు. అందరింటికి కొంచెం ఇంతో అంతో ఒక ఇంటికి కాకుండా నాలుగింట్లకు, నాలుగింట్లకు కాకుండా ఒక ఇంటికి చాలా రకాల పని చేసినాం. కాబట్టి వాళ్ళు మాకు గుర్తు చేస్తున్నప్పుడే మాకు అర్థమైపోతుంది. బలాంది నువ్వు చేసింది మేము మర్చిపోయినా నువ్వు మర్చిపోతే అంటారు. అంటే మాకు అప్పుడు ఏమనిపిస్తుంది, నా ఓటు గురించి టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటూ పొమ్మని చెప్తారు. కాబట్టి నేను ప్రజలు న్యాయమే చేస్తారని నేను హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నాను.
ప్రధానంగా
నాకు అర్థమైంది.
ప్రధానంగా ఓకేనా ప్రధానంగా.
నాకు ఏ సమస్య లేదు. ఇరవై ఏళ్ళ కూడా మేము అన్ని రకాల పని చేసినాం. ఇక్కడ మన వెంకరెడ్డి అన్న చెప్పేసి గారు సర్పంచ్ ఉన్నప్పుడు చేసిండు, మొన్న చేసిండు, మండల ప్రెసిడెంట్ తెప్పించిండు. మేము ఇటు ఇరవై ఏళ్ళ కూడా పోటీలో ఒకసారి గెలిచినాము, ఒకసారి ఓడినాము. కాకపోతే ఏది ఉన్నా ఎమ్మెల్యే మనం అయిపోవాలన్న దగ్గర గిట్ట మొన్న నేను టీఆర్ఎస్లో జరగడం పోయడం జరిగింది. ఆయన ఆశీర్వాదం గిట్ట నాకు ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ఆయన ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఆయనకు నేను చేసినా నాకు ఆయన చేస్తాడు. అది మా ఇద్దరు అండర్స్టాండ్, మా మా ఇద్దరు ప్రేమ. రాజకీయము పార్టీలు బిల్టీలు కావండి. గారుతో చేశాను, ఆయన మాకు మంచిగా ఉంది. ఇక్కడ ఉమా ఉమా గోపాలన్నతో చేసిన ఐదేళ్ళు ఇద్దరం కలిసి కలిసి ఒక్కరోజు ఒక మాట అనుకోలేము. వాళ్ళ గిట్ట ఆశీర్వాదం నాకు ఉంటుంది hundred hundred percent. M P T C Nagalakshmi గిట్ట లక్ష్మణ్ వాళ్ళది గిట్ట నాకు ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే అంటే నేను ఎవ్వరికి ఫీడ్ చేసే అవసరమే లేదు నాకు సబ్జెక్ట్.
ఓకే, మీ గుర్తు, మీ ప్యానల్
మాది hand bag bag lady
and
Hand purse, lady purse
lady lady purse panel, దానికే ఓటేస్తారు అందరు తెలిసి.
okay.
నేను పోతే మా గుర్తు తెలుసు అన్న, మా దగ్గర ఉన్నది మా దగ్గర ఉన్నది గుర్తు ఆల్రెడీ నాకు వచ్చిపోయారు, మీ కొడుకు వచ్చిపోయాడు, మీ భార్య వచ్చిపోయింది, నువ్వెందుకు అంతగానం తిరుగుతున్నావు?
ఐదో నెంబర్ మీద ఉంది. ముందు పదకొండో వార్డు అవకాశం ఇచ్చారు, బంపర్ మెజారిటీతో గెలిపించారు. ప్రజలలో నేను మంచి సేవ చేసిన కాబట్టి గుర్తించి పదో వార్డుల జనరల్ సీట్లో నన్ను రమ్మని పిలిచి పిలిస్తే నేను రావడం జరిగింది. అందులో ఇట్లా పదో వార్డులో నేను ప్రచారం లేకుండా క్యాడర్ పిల్లలు మన యూత్ యూత్ ఐకాన్ లాగా తిరుగుతారు పిల్లలు. కావున నన్ను బంపర్ మెజారిటీతో గెలిపిస్తారు. వాళ్ళకు ఈ ఈ ఐదేళ్ళు పది రోజులకు నాతో స్నేహం చేస్తే ఐదేళ్ళు వాళ్ళతో స్నేహం చేయడానికి రెడీ ఉన్నా. మనము వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేం, పోయేటప్పుడు ఏం తీసుకోవాలి. కావున వాళ్ళకు మంచి పేరు, నాకు నాకు పేరు వచ్చేటట్టుగా వాళ్ళకు గుర్తింపు ఏదైనా చేస్తా.
ఏం సింబల్? సింబల్.
సింబల్ గ్యాస్ పొయ్యి, నాది గ్యాస్ పొయ్యి, హ్యాండ్ బ్యాగు, సర్పంచ్ మన సిరిసిల్లమన్నకు హ్యాండ్ బ్యాగు, నాదేమో గ్యాస్ పొయ్యి గుర్తు.
ఓకే.
నాకు అది గ్యాస్ పొయ్యి గుర్తు మీద హ్యాండ్ బ్యాగ్ మీద ఓటు వేసి మనల్ని ఆశీర్వదించాలని ప్రజలను అందరినీ కోరుకుంటున్నాను. మా గల్లీలలో కుల మత భేదాలు లేకుండా అక్క బావ చెల్లెలు మరదలు ఇట్లా అనే వరుస ఏ వరుస ఉంటే ఆ వరుసతో పిలుచుకొని ప్రేమాభిమానం పంచుకుంటా ఇట్లా మనం ఓటాన్ని అడిగితే తాత నీకు ఎందుకు వచ్చావు తాత, నీకు బ్రహ్మాండంగా మెజార్టీ ఇస్తాం నువ్వు వెళ్ళు. మా చిన్నమ్మలు అంటారు అక్కడ పక్కకు ఉన్న చిన్నమ్మలు, చిన్నమ్మ ఏమి ఓటేస్తావా తల్లి అంటే, అరే నాయన నీకు తప్ప ఎవరికేస్తాం రా, మా ప్రజా ప్రజలలో ఉండి మనకు మంచి అయినా చెడైనా మా ముందంజలు ఉండి నడిపిస్తాము. ఏదైనా అనుకోకుండా ఏమైనా అయినా కానీ ఆ టైంలో ఫోన్ చేస్తే కారు తీసుకొని వచ్చి మనల్ని హాస్పిటల్ తీసుకొని దాకా తీసుకెళ్ళినాము. ఆ గుర్తించినాం కాబట్టి నీకే ఇమ్మని చెప్పినాము. నీ మీద ఒక ఓసీ క్యాండిడేట్ నిలబడ్డా అతన్ని పక్కకు జరిపి నీ నీకు మద్దతు ఎందుకు కలుపుతున్నామంటే నీ గుర్తింపు ఇట్లుందిరా బాబు అని చెప్పి నన్ను దీవించారు. మా కాకాయలు కానీ, మా చిన్న చిన్నమ్మలు కానీ, నాతో నాకంటే పెద్దలు కానీ, మా అన్నలు కానీ, అందులో మా బావలు కానీ అందరు కులం మీద ఇట్లా అంటే మేము కలుపుకొని పోతాం. సంపన్న వర్గాలు ఇట్లా అన్ని వర్గాలతోటి ఉన్న బంధుమిత్రులు అందరినీ కలుపుకొని పోతున్నాం కాబట్టి ఇలాంటి చదువుకునే ఎడ్యుకేషన్ మనుషులు ఉన్నారు. ఓ లాయర్ అనేటానే మన ఫామ్ నింపితే రిటర్న్ కాకుండా ఒకటే ఫామ్ వేసినాం, ఒకటే సెట్ తోటి పాస్ అయ్యి బయటకు వచ్చినాం. మనకి గ్యాస్ పై పర్స్ వచ్చింది సర్పంచ్కి. దీవించాలని కోరుకుంటాం ప్రజలకు.